अपना एक पकड़ पकड़ ना वाला आप पर प्रकाश रोश लो गिलास ना काला नबूता अलंकार है मना गा गलत तो आदमी बोले तावना कर दो प्लीज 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 స్వగ్రామంలో ములుగు మండలం జగ్గన్నపేటలో నా ఓటును వినియోగించుకోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా మరి ఓటు వేయాల్సినటువంటి బాధ్యత కనీస బాధ్యత కనీస హక్కుగా కూడా మనకు రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని పేరు పేరున కోరుకుంటా ఉన్నాం ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజల మధ్య విభజన రేఖలు విద్వేషపు రాజకీయాలు వచ్చిన తర్వాత మనుషులను సాటి మనుషులుగా ప్రేమించుకోలేని సిచ్యువేషను గౌరవించుకోలేని పరిస్థితి కల్పించబడ్డది ఒకప్పుడు మధ్యయుగాల నాటి మరి విభజన రేఖలు మళ్ళీ ఇన్నాళ్లకు ఈ ప్రజాస్వామిక దేశంలో మరి ఓటు బ్యాంకు కోసం సృష్టించబడుతున్నాయి మనం చూస్తే కుక్కల్ని ప్రేమిస్తాం జంతువులను ప్రేమిస్తాం కానీ సాటి మనుషులను ప్రేమించలేని గౌరవించలేని ఒక దగ్గర తీసుకోలేనటువంటి విద్వేష పూరితమైనటువంటి రాజకీయాలు రేపటి యువత మీద భవిష్యత్ తరాల మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడతారు కాబట్టి మా రాహుల్ గాంధీ గారు గత కొంత కాలంగా ఈ దేశాన్ని ఐక్యత ఉంచాలి అందరూ కలిసిమెలిసి ఉండాలని భారత్ జోడో యాత్ర నిర్వహించడం జరిగింది అదేవిధంగా మనమెంతో మనకంతా అనే విధంగా రిజర్వేషన్స్ కూడా జనాభా ప్రాతిపదికన ఉంచాల్సిన అవసరం ఉందని కూడా వారు పోరాడుతున్నారు కొంతమంది మూఢత్వంలోకి వెళ్ళి ప్రతిదాన్ని అంటే వాళ్ళు ఎన్ని ఉన్నా ఎన్ని సౌకర్యాలన్నా ఎంతో ఉన్నా పేదవాళ్లకు లేదా అట్టడు వర్గాలకు కనీస సపోర్ట్ చేయలేనటువంటి మూఢత్వంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది కొంతమంది దేశం కోసం ధర్మం కోసం అంటున్నారు దేశంలో స్వతంత్రం తీసుకురావడంలో ఈ దేశం కోసం ధర్మం కోసం అనేటువంటి వాళ్ళ పాత్ర ఎంత ఈ దేశంలో అంటే ఈ దేశం కోసం వారు చేసింది ఏంటిది ఈరోజు దేశం అమ్మబడుతుంది గతంలో మరి మా నాయకులు ఇందిరాగాంధీ కాడ నుంచి నెహ్రూ గారి కాడ నుంచి మరి మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వందల వేల ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించింది ప్రభుత్వ ఉద్యోగాలు సృష్టించింది కానీ ఈరో ఈరోజు దేశం కోసం ధర్మం కోసం అని ఆదాని కోసం అంబాని కోసం దేశాన్ని తాకట్టు పెడుతున్నటువంటి వాళ్ళను విస్మరించాల్సిన అవసరం ఉంది కొంత చదువుకున్నటువంటి వాళ్ళు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది బయట దేశాలలో పోయి క్రిస్టియన్ దేశాలలో ముస్లిం దేశాలలో ఇస్లామిక్ దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు కానీ మా ఇక్కడ ఇక్కడ మాత్రం విభజన రేఖలు సృష్టిస్తారు అది కరెక్ట్ కాదు కాబట్టి రాజకీయాలు ఎలక్షన్ల క్రీడా స్ఫూర్తితోటి ఒక ఆట గేమ్స్ స్ఫూర్తి క్రీడా స్ఫూర్తితోటి రాజకీయాలు ఉండాలి కానీ విద్వేషాలు విధ్వంసకర వినాశనకర విధానాలు తీసుకొస్తే దేశము విచ్ఛిన్నం అవుతుంది దేశం కోసం ధర్మం కోసం కాదు దేశం విచ్ఛిన్నం అవుతుంది అనేది